అందరికీ నమస్కారం. సర్పంచ్ అకాడమీకి స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మన క్లాస్లో మనము పర్సనల్ ఇమేజ్ని, విశ్వసనీయతని పెంచుకోవడం ఎలా సర్పంచ్గా గెలవడానికి అనే టాపిక్ని డిస్కస్ చేస్తున్నాం. సో పర్సనల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే సో మీ విలేజ్ పీపుల్కి ఒక అంటే ఒక ఫీల్ రావాలన్నమాట, ఈయనే మన విలేజ్ డెవలప్మెంట్కి ఒక hope. So next best next best thing పాలిటిక్స్లో అనే ఒక వైబ్ క్రియేట్ చేయాలి. దానివల్ల మీకు ఏమవుతుందంటే ఓట్స్ ఎక్కువ పోలరైజ్ అవుతాయి అన్నమాట. సో ఆ హోప్ని క్రియేట్ చేయడంలో మీ పర్సనల్ ఇమేజ్ని బిల్డ్ చేసుకోవడం చాలా చాలా ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తాయి. పొలిటికల్ లీడర్స్ అందరూ వాళ్ళు కే పొలిటికల్గా సక్సెస్ఫుల్ అయినారంటే వాళ్ళు ఒక ఇమేజ్ని బిల్డ్ చేసుకున్నట్టే చేసుకున్నారు కాబట్టి, ఆ ట్రస్ట్ని వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు కాబట్టి. సో మీరు కూడా సర్పంచ్గా గెలవాలంటే డెఫినెట్గా ఒక పర్సనల్ ఇమేజ్ని బిల్డ్ చేసుకోవడము, ఆ విశ్వసనీయను బిల్డ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అందుకోసమే నేను శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్లో ఈ సర్పంచ్గా గెలవడానికి ఒక కోర్స్ లాంచ్ చేసిన నామినల్ ఫీజు తోటి. మీరు శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో డీటెయిల్గా కోర్స్ పెట్టిన ప్రతి ఒక్క టాపిక్ సంబంధించి. సో ఈ పర్టిక్యులర్ టాపిక్కి సంబంధించి మీ పర్సనల్ ఇమేజ్ని ఎందుకు పెంచుకోవాలి, పెంచుకోవడం వల్ల యూజ్ ఏంటిది, అందరితోటి పాజిటివ్గా ఎట్లా ఉండాలి, సో నీ ఇంప్రెషన్ ఎట్లా క్రియేట్ చేయాలి, సో జనాలందరికీ అవైలబుల్ ఉండాలి, ఎవరిని తిట్టినట్టు మాట్లాడొద్దు, పాజిటివ్గా అప్రోచ్ ఉండాలనేది. ఆల్ రైట్. సో నీ వాయిస్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, వాట్సాప్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, సో నిన్ను నువ్వు ఎట్లా నిర్మించుకోవాలి, యాజ్ ఎ సర్పంచ్ క్యాండిడేట్గా నీ గురించి ఎవరైనా పేరు తీసుకొస్తే he is for development, he is for trust, he is for service, he is for transparency అంటే ఇవన్నీ చెప్పుకుంటే ఉండాలి. నీ గురించి ఎవరైనా చెప్తే అభివృద్ధికి మారుపేరు, నమ్మకానికి మారుపేరు, విశ్వసనీయతకి మారుపేరు అనే విధంగా నిన్ను నువ్వు క్రియేట్ చేసుకోవడానికి డెఫినెట్గా ఈ క్లాస్ హెల్ప్ అవుతుంది. So Srikanth sir classes app download చేసుకోండి, ఆ కోర్స్ని పర్చేస్ చేసి క్లాసెస్ వినండి, మీరు సర్పంచ్గా గెలవండి. మీ విజయమే నా విజయం.